Luxury land lot universal project Eluru to Visakhapatnam national highway రోడ్లో గల భీమడోలు లొకేషన్ నందు గేటెడ్ కమ్యూనిటీ హంగులతో సకల సౌకర్యాలతో సర్వంగ సుందరంగా నిర్మించి గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్న లగ్జరీ అపార్ట్మెంట్ మన G V one two B H flats. చుట్టూ కాంపౌండ్ వాల్తో పాటు swimming pool, amphitheatre, park, super market, function hall, walking track, ship pond, yoga hall, gym మరియు మినీ థియేటర్ ఏసీ కలదు. జీవీ వన్ ప్రాజెక్ట్ హైలైట్స్, పరిసరాల మరియు సెక్యూరిటీ హైలైట్స్. అందమైన ఎంట్రన్స్ ఆర్చ్, ఏలూరు ఉడా మరియు రేరా అప్రూవల్ పొందినది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ప్రశాంతమైన వాతావరణము, విశాలమైన సీసీ రోడ్లు, చుట్టూ కాంపౌండ్ వాల్ విత్ సోలార్ ఫినిషింగ్తో twenty four into seven security guards మరియు సీసీటీవీ కెమెరాలతో నిఘా. ఎంట్రన్స్ గేట్ వద్ద smart card access, R O water plant ద్వారా ప్రతి ఫ్లాట్కి ఆర్ఓ వాటర్ ట్యాప్, బిల్డింగ్పై సోలార్ ప్లాంట్ నిర్మాణం, ప్రతి కార్ పార్కింగ్లోనూ ఛార్జింగ్ పాయింట్, ప్రతి ఫ్లాట్కి ఇంటర్నెట్ వైరింగ్ సదుపాయం, ఫస్ట్ ఎయిడ్ మెడికల్ రూమ్ ఏర్పాటు, visitor waiting hall, half basketball court మరియు indoor games, tennis ball, snooker, chess board. Chaitanya స్కూల్కి రెండు వందల మీటర్ల దూరంలో, ఎంఆర్ఓ ఆఫీస్కి త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో, Z P high school and indoor sports కాంప్లెక్స్కి hundred metres దూరంలో, గరుడ ఫుడ్ కోర్ట్ అండ్ రెస్టారెంట్ మరియు K F K F C point five minutes దూరంలో, రిలయన్స్ ట్రెండ్స్కి వన్ కిలోమీటర్ దూరంలో, ఫైర్ స్టేషన్కి టూ మీటర్స్ దూరంలో, రైల్వే స్టేషన్ మరియు బస్ స్టాండ్కి వన్ కిలోమీటర్ల దూరంలో, అన్ని బ్యాంకులకు వన్ కిలోమీటర్ దూరంలో, ఆశ్రమం మెడికల్ కాలేజ్కి టెన్ మినిట్స్ దూరంలో, ద్వారకా తిరుమల చిన్న తిరుపతికి టెన్ మినిట్స్ దూరంలో, గన్నవరం ఎయిర్పోర్ట్కి ఫార్టీ ఫైవ్ మినిట్స్ దూరంలో మన luxury land lot universal project కలదు. త్వరపడండి. అద్భుతం, అమోఘం, ఆనందకరమైన గృహమే కదా మన స్వర్గసీమ. ప్రస్తుతానికి టూ బీహెచ్కే ఫ్లాట్స్ అందుబాటులో కలవు. తక్కువ బడ్జెట్లో విశాలంగా ఉండే బెడ్రూమ్స్ అండ్ కిచెన్, హాల్, అలాగే బాల్కనీతో చాలా అందంగా టైల్స్, బాత్రూంతో సహా సీలింగ్తో పన్నెండు వందల ఎనభై ఎస్ఎఫ్టీతో అరవై ఐదు గజాల సైట్తో రిజిస్ట్రేషన్ చేయబడును. కావలసిన వారు త్వరపడండి. అతి తక్కువ ప్లాట్స్ మాత్రమే మన దగ్గర ఉన్నవి. కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ స్క్రీన్పై ఇచ్చాము. స్క్రీన్పై ఉన్న నెంబర్కి ఫోన్ చేసి ఏమైనా వివరాలు ఉంటే తెలుసుకోండి. తక్కువ ప్లాట్స్ మాత్రమే ఉన్నవి. కావలసిన వారు త్వరగా ఆ నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకు బుక్ చేసుకోండి.